మూడు కలలు. ధర్మనిరతుడైన గోకర్ణికారాజు మణికర్ణుడికి యోగి పొంగవులన్నా సాధు సన్యాసులన్నా అమిత గౌరవం. ఆయన తరచూ మహనీయులైన యోగులను దర్శించి వారి ఆశీర్వాదం పొందేవాడు. రాజధానికి వచ్చే సాధు సన్యాసులను సాదరంగా ఆహ్వానించి భక్తి శ్రద్ధలతో అతిథి సత్కారాలు చేసేవాడు. ఒకసారి జడధారి అనే సన్యాసి రాజభవనానికి విచ్చేశాడు. యథాప్రకారం రాజు ఆయనకు అతిథి సత్కారాలు అందించి సాష్టాంగ దండ ప్రమాణం చేశాడు. రాజు వినయ విధేయతలకు, ధర్మబుద్ధికి పరమానందం చెందిన జడధారి ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు బోధించి బయలుదేరే ముందు, మహారాజా, నీతో ఒక ముఖ్య విషయం చెప్పాలి. నువ్వు ఈ రోజు నుంచి మూడు రాత్రులు వరుసగా మూడు దుస్వప్నాలు కాంచబోతున్నావు. అప్రమత్తతతో వ్యవహరించు, లేకుంటే ప్రమాదం బారిన పడగలవు అని హెచ్చరించి వెళ్ళాడు. అది విన్న రాజు ఎంతగానో కలవరపడ్డాడు. వెంటనే మంత్రులను సమావేశపరిచి విషయం వివరించాడు. అప్పుడు వివేకవర్ధనుడనే వృద్ధమంత్రి, జడధారి మీకు రాత్రి సమయంలోనే దుస్వప్నాలు రాగలవని హెచ్చరించాడు గనుక మీరు పగటిపూట నిద్రించి మూడు రాత్రులు మెలకువగా గడపండి. అప్పుడు స్వప్నాలు రావు, ప్రమాదాలు సంభవించే అవకాశము ఉండదు అని సలహా ఇచ్చాడు. రాజుకు ఆ సలహా నచ్చింది. ఆయనకు సంగీతం, చదరంగం, ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆసక్తి మెండు. అందువల్ల రాత్రి సమయంలో వాటితో కాలక్షేపం చేస్తే నిద్ర రాదని భావించాడు. తక్కిన మంత్రులు కూడా అదే మంచిదని అభిప్రాయపడ్డారు. ఆనాటి రాత్రి చదరంగం ఆడుతూ గడపాలని రాజు నిర్ణయించాడు. చదరంగం ఆటలో దిట్టలైన వారిని పిలిపించాడు. తెల్లవార్లు చదరంగం ఆడుతూ గడిపాడు. అయితే తెలతెలవారుతూ ఉండగా మహారాజు చిన్న కునుకు తీశాడు. ఆ చిన్నపాటి కునుకులో మహారాజుకు ఒక కల వచ్చింది. ఆయన ఒక అరణ్యంలో ఉన్నాడు. ఒక త్రాచుపాము రాజును చూసి బుసలు కొడుతూ పైకి ఉరికింది. ఆయనకు ఒళ్ళంతా చెమటలు పట్టాయి. అంతలో మెలకువ వచ్చింది. రెండో రోజు రాత్రి రాజు సంగీతం వింటూ మెలకువతో ఉండాలనుకున్నాడు. కానీ మధురమైన సంగీతం వింటూ ఉండగా ఆయన కొద్ది క్షణాలు కళ్ళు మూసుకున్నాడు. ఆకాశం నుంచి ఒక పెద్ద పిడుగు తనకేసి రావటం చూసి దాని నుంచి తప్పించుకోవడానికి అటు ఇటు పరిగెత్తసాగాడు. అయినా కలలో పిడుగు ఆయన్ను వెంటాడుతూనే ఉన్నది. అంతలో రాజుకు మెలకువ వచ్చింది. మూడో రోజు రాత్రి ధార్మిక ఆధ్యాత్మిక విషయాలు చర్చిస్తూ ఉండగా మరలా కునుకు పట్టింది. ఈసారి స్వప్నంలో భయంకరమైన సింహం ఒకటి రాజు మీదికి ఉరికింది. ఆయన ఒక మడుగులో దూకాడు. మడుగులో నీరు రుధిర వర్ణంలో ఉంది. అంతలో యువరాణి మణిమేఖల అక్కడ కనిపించి తండ్రిని నెత్తురు మడుగు నుంచి పైకి లాగింది. అంతలో రాజుకు మెలకువ వచ్చింది.
తెల్లవారగానే రాజు మంత్రులను సమావేశపరచి తన కలల గురించి వివరించాడు. మంత్రులు వెనువెంటనే పాము కాటుకు మంత్రం వేసేవారిని పిలిపించారు. మహారాజు గారిని వేటకు గాని బయటకు గాని వెళ్ళవద్దని సలహా ఇచ్చారు. అంతఃపురంలో అందరినీ అప్రమత్తులు చేశారు. అయినా మహారాజు కలవరం తగ్గలేదు. ఆ సమయంలో శివుడనే యువకుడు మహారాజును దర్శించి, రాజా, నేను చాలా తెలివిగలవాణ్ణి. కానీ నా తెలివితేటలను ఎవ్వరూ గుర్తించటం లేదు. మీరైనా నా తెలివితేటలను గుర్తించండి, లేకుంటే హిమాలయాలకు వెళ్ళిపోతాను అన్నాడు. ఆ మాటలు విన్న మహారాజుకు వాడు మతి చెల్లించిన వాడేమోనన్న అనుమానం కలిగింది. అయినా ఎవరికి ఎలాంటి శక్తి ఉంటుందో ఏమోనని భావించి జడధారి తనను స్వప్నాల గురించి హెచ్చరించటం, ఆయన చెప్పినట్టే తనకు వరుసగా వచ్చిన మూడు కలల గురించి అతనికి వివరించాడు. అంతా విన్న శివుడు కొద్ది క్షణాలు ఆలోచించి, మహారాజా, యోగులు సన్యాసులు దైవాంశ సంభూతులు. వారి నోటి మాట వృథా కాదు. మిమ్మల్ని కలవరపరుస్తున్న మూడు కలలను విశ్లేషించి ఫలితం చెప్పగలను. మొదటి రెండు కలల గురించి వివరిస్తాను. అందులో వాస్తవం ఉందని తెలిస్తే మూడవ కలకు వివరణ ఇస్తాను అన్నాడు. అలాగే చెప్పు మరి, ఆలస్యం దేనికి అన్నాడు రాజు ఆతుర్తాగా. శివుడు కొంతసేపు మౌనంగా ఊరుకుని, మహారాజా, మీకు మొదటి కలలో కనిపించిన అరణ్యం జనారణ్యం. త్రాచుపాము పగకు సంకేతం. మీ మీద పగబట్టిన వ్యక్తి ఎవరో మీకు అపాయం తలపెట్టాడన్నదే ఆ కల అంతరార్థం. ఇక పిడుగు అనేది హఠాత్తుగా పడేది, అంటే ఊహించని ఘటన ఏదో జరగబోతున్నది. పిడుగు మిమ్మల్ని వెంటాడిందంటే జరగబోయే దుర్ఘటన మీకు గురి పెట్టబడి ఉందని అర్థం అన్నాడు. రాజుకు శివుడి తెలివితేటల మీద నమ్మకం కుదిరింది. శివుడు ఉండటానికి విడిది ఏర్పాటు చేశాడు. తీవ్రంగా ఆలోచించిన రాజుకు ఒక విషయం స్ఫురించింది. ఇటీవల రాజ్యంలో బందిపోట్ల బెడద ఎక్కువైతే దానిని అరికట్టడానికి రాజు ప్రయత్నించాడు. బందిపోట్ల నాయకుడు భైరవుడు తనకు అపాయం తలపెట్టి ఉండవచ్చని భావించిన రాజు సైనికులతో అష్టదిగ్బంధనం చేయించి నాయకుడు భైరవుడితో సహా బందిపోట్లందరినీ బంధించాడు. విచారణలో భైరవుడు విషనాగును రాజు శయన మందిరంలోకి పంపి రాజును చంపటానికి కుట్ర పన్నినట్టు ఒప్పుకున్నాడు. ఆ విధంగా తాను కన్న మొదటి కలకు శివుడి విశ్లేషణ సరైనదని గ్రహించి ఎంతగానో సంతోషించిన రాజు రెండవ కల వివరణను పరీక్షించటానికి గూఢచారులను అన్ని దిశలకు పంపాడు. రెండు రోజుల తర్వాత ఒక గూఢచారి వచ్చి, సింహపురి రాజు విక్రమసేనుడు మన రాజ్యం మీదికి దండెత్తడానికి ఆయత్తమవుతున్నాడు అని చెప్పాడు. శివుడి తెలివితేటలకు అబ్బురపడిన రాజు అతన్ని పిలిచి సంగతి చెప్పి, అన్ని విధాలా నాకన్నా బలవంతుడైన విక్రమసేనుణ్ణి ఎదుర్కోవడం ఎలా అన్నాడు విచారంతో. దానికి మీరు కన్న మూడో కలలో పరిష్కారం సూచించబడింది మహారాజా అన్నాడు శివుడు.
ఎలా అని అడిగాడు రాజు. మహారాజా, మీ కలలో కనిపించిన సింహం సింహపురి రాజు విక్రమసేనుడు. మీరు నెత్తురు మడుగులో పడటం యుద్ధంలో జరగనున్న రక్తపాతానికి సంకేతం. మిమ్మల్ని మడుగులో నుంచి బయటకు లాగిన యువరాణి మిమ్మల్ని ఈ ఆపద నుంచి గట్టెక్కించగలరు అన్నాడు శివుడు. అదెలా అని అడిగాడు రాజు. సింహపురి రాజుకు యుక్త వయస్కుడైన కుమారుడు ఉన్నాడు కదా, ఆయనతో మన యువరాణి వివాహం జరిపిస్తే యుద్ధ ప్రసక్తే ఉండదు అన్నాడు శివుడు. అందులోని వాస్తవాన్ని గ్రహించిన మణికర్ణుడు ఒక మంచి రోజు చూసి కుమార్తె చిత్రపటాన్ని విక్రమసేనుడికి పంపి, మీకు సమ్మతమైతే నా కుమార్తెను మీ కోడలిగా స్వీకరించండి అని పురోహితుడి ద్వారా కబురు పంపాడు. మణిమేఖల అద్భుత సౌందర్యానికి ముగ్ధుడైన సింహపురి యువరాజు త్రివిక్రముడు ఆమెను వివాహమాడటానికి సంతోషంగా సమ్మతించాడు. దాంతో విక్రమసేనుడు గోకర్ణిక మీద యుద్ధ ప్రయత్నాలు విరమించి కుమారుడి పెళ్లి ఏర్పాట్లకు శ్రీకారం చుట్టాడు. త్వరలో వారి వివాహం అత్యంత వైభవంగా జరిగిపోయింది. రాజు విక్రమసేనుడు తనకు వచ్చిన మూడు కలలను చక్కగా విశ్లేషించి తగిన సూచనలిచ్చి తన రాజ్యాన్ని పెను ప్రమాదాల నుంచి కాపాడిన శివుణ్ణి ఘనంగా సత్కరించి తన ఆంతరంగిక సలహాదారుగా నియమించాడు. కథ సమాప్తం. అమాయకుడు. వరహాలు అమాయకుడు. చిన్నతనంలోనే తల్లి తండ్రి పోతే వాణ్ణి వాడి అవ్వ పెంచి పెద్దవాణ్ణి చేసింది. వాడి మనసు మంచిదే కాని అభము శుభము తెలియక వాడు అస్తమానము నలుగురి చేత చివాట్లు తినేవాడు. ఒకసారి వాళ్ళ ఊళ్ళో బావులన్నీ ఎండిపోతే ఊరి వాళ్ళు దూరంగా ఉన్న నది నుంచి నీరు తెచ్చుకోవలసి వచ్చింది. ఒకనాడు వరహాలు వీధి వెంట నడుస్తూ ఉండగా ఒక వయసు మళ్ళిన స్త్రీ నీళ్ల బిందెను మొయ్యలేక మోస్తూ ఒక అరుగు మీద దింపి మళ్ళీ ఎత్తుకోలేక ప్రయాసపడుతూ కనిపించింది. వరహాలు ఆమెకు సహాయం చేద్దామని బిందె ఎత్తపోయాడు. మడినీళ్లు ముట్టుకున్నావుట్రా దౌర్భాగ్యుడా అంటూ ఆవిడ బిందెడు నీళ్లు వాడి మీద పోసి వరహాలును తిట్టుకుంటూ మళ్లీ నది వైపుకు వెళ్ళిపోయింది. వరహాలు తడిబట్టలతో ఇంటికి వెళ్ళి అవ్వచేత చివాట్లు తిన్నాడు. ఇంకోసారి వరహాలు కూరలు తీసుకుని ఇంటికి వస్తూ ఉంటే ఒక పిల్లవాడు పరిగెత్తుకుని వస్తూ కనిపించాడు. వాడి వెనకగా ఒక ముసలాయన, ఆగరా దొంగ వెధవా, రెండు దెబ్బలు పడితే గాని నీకు బుద్ధి రాదు అంటూ ఆయాసపడుతూ వస్తున్నాడు. వరహాలు ఆ ముసలాయనకు సహాయపడే సదుద్దేశంతో కుర్రవాణ్ణి పట్టుకుని రెండు దెబ్బలు వేసి ముసలాయనతో, తాతగారు హైరానా పడకండి, నేనే రెండు వేశాను, దాంతో వాడికి బుద్ధి వస్తుందిలేండి అన్నాడు.
దెబ్బలు తిన్న కుర్రవాడు గొల్లుమన్నాడు. ఎవడో దారిన పోయే దానయ్య తన మనవణ్ణి కొట్టడం చూసి ముసలాయన మండిపడి, ఎవడివిరా నువ్వు, చంటి వెధవను కొట్టడానికి నీ చేతులు ఎలా వచ్చాయి అని వరహాలును శాపనార్థాలు పెడుతూ తన మనవణ్ణి ఓదార్చి తీసుకుపోయాడు. ఈ గొడవకి అక్కడ పోగైన నలుగురు వరహాలును చివాట్లు పెట్టారు. వరహాలు దిగాలు పడిన మొహంతో ఇంటికి వెళ్ళి జరిగిన సంగతి అవ్వకు చెప్పి ఆవిడ చేత మరిన్ని చివాట్లు తిన్నాడు. ఒక ఏడు నదికి పుష్కరాలు వచ్చాయి. వరహాలు రోజూ నదికి వెళ్ళి రేవుకు దూరంగా స్నానం చేసి గట్టున ఒంటరిగా కాసేపు కూర్చుని ఇంటికి వచ్చేవాడు. ఒకనాడు వాడు అలా కూర్చుని ఉండగా ఎవరో దంపతులు ఆ ప్రదేశంలో స్నానం చేసి అటుగా వచ్చి ఒడ్డు ఎక్కారు. భర్త గట్టు ఎక్కాడు. కానీ భార్య ఎత్తుగా ఉన్న గట్టు ఎక్కలేక తన భర్తకు చెయ్యి అందించింది. భర్త ఆ సంగతి చూడక ముందుకు వచ్చాడు. అది చూసిన వరహాలు చప్పున భార్య చేతిని తన చేతితో పట్టుకుని పైకి లాగాడు. భర్త వెనక్కు తిరిగి వచ్చి వరహాలును చావ చితక తన్ని వదిలిపెట్టాడు. జబ్బు చేసి మంచాన పడి ఉన్న అవ్వ దెబ్బలు తిని వచ్చిన వరహాలును చూసి కంటతడి పెట్టుకుని, నువ్వు మంచివాడివిరా వరహాలు, కానీ నేను పోయాక నీకోసం జాలిపడేవాళ్ళు ఈ ఊళ్ళో ఎవ్వరూ ఉండరు. నీ అమాయకత్వాన్ని ఎవ్వరూ సహించరు. నన్ను బూడిద చేసినాక ఈ ఊళ్ళో ఉండకు, ఇంకెక్కడికైనా పోయి బతుకు. ఎక్కడికి వెళ్ళినా నిన్ను పిలిచి సహాయం అడిగిన దాకా ఎవరికి ఏ సహాయము చెయ్యకు అని చెప్పింది. తర్వాత త్వరలోనే అవ్వ పోయింది. వాడు అవ్వకు ఉత్తర క్రియలు చేసి అవ్వ చెప్పిన ప్రకారం తన బతుకు తెరువు చూసుకోవడానికి ఇంకో ఊరు బయలుదేరాడు. వాడు అడవి దారిన వెళ్తూ ఉండగా దారి పక్కనే ఉన్న పాడుపడిన బావి నుంచి రక్షించండి రక్షించండి అన్న కేకలు వినిపించాయి. చప్పున అటుకేసి వెళ్ళబోయిన వరహాలు అవ్వ మాటలు గుర్తుకు వచ్చి ఆగిపోయాడు. ఆ అరిచే మనిషి తనను పేరు పెట్టి పిలిచి రక్షించమంటే తప్ప తాను సహాయపడరాదు. ఇంతలో ఇద్దరు రాజభటులు అటుగా వచ్చి బావి నుంచి వస్తున్న కేకలు విన్నారు. సమీపంలో తచ్చాడుతున్న వరహాలును చూసి వాళ్ళు అనుమానపడి వాణ్ణి దగ్గరలో ఉన్న చెట్టుకు కట్టేసి బావిలో పడిన మనిషిని లతల సహాయంతో పైకి లాగారు. ఆ మనిషి వాళ్లతో, నేను వ్యాపారం మీద పట్నం వెళుతూ దాహం వేసి ఈ బావిలో నీళ్లున్నాయేమోనని తొంగి చూశాను. ఇంతలో ఎవడో దొంగ వెధవ నా చేతిలో ఉన్న సంచి లాగేసి నన్ను ఒక్క ఊపున బావిలోకి తోసేశాడు. ఇంకా నయం, బావిలో నీరు ఎక్కువ లేదు, బతికిపోయాను అన్నాడు ఆయాసపడుతూ.
నిన్ను బావిలోకి తోసిన వెధవ వీడే అయి ఉంటాడు అని రాజభటులు ఆ మనిషికి చెట్టుకు కట్టి ఉన్న వరహాలను చూపారు. వరహాలు ఏడుస్తూ, నేను ఏ పాపము ఎరగను, నేను ఆయన్ను రక్షించుదామని అనుకున్నాను కూడా, అందుకొక కారణం ఉంది అంటూ తన కథ అంతా చెప్పుకున్నాడు. బావిలో పడిన మనిషికి వరహాలు తత్వం బోధపడింది. అతను రాజభటులతో, నన్ను బావిలోకి తోసిన మనిషి ఇతను కాదు, వాడు చాలా బలశాలి. నేను బావిలో పడి చాలాసేపు అయ్యింది. నన్ను తోసినవాడు ఇంకా ఇక్కడెందుకు తారట్లాడుతూ ఉంటాడు అన్నాడు. అయితే అసలు దొంగను పట్టుకుంటాం అంటూ రాజభటులు వెళ్ళిపోయారు. తర్వాత బావిలో పడినవాడు వరహాలుతో, నువ్వెక్కడా బతకలేవు, నా వెంటరా, నా తోట పని చూసుకుంటూ తోటలోనే ఉండు, నీ జోలికి ఎవ్వరూ రారు, నీకెవరి జోలి ఉండదు, నోరు లేని మొక్కలు నీ సహాయానికి ఎదురు చెప్పవు, నీకు జరుగుబాటు అయ్యేటట్టు నేను చూస్తాను అన్నాడు. వరహాలు సంతోషంగా ఒప్పుకుని ఆ మనిషి వెంట వెళ్ళాడు. కథ సమాప్తం. స్వాములవారి జాతకం. మాణిక్యపురానికి ఒక స్వాముల వారు ఇద్దరు శిష్యులతో సహా వచ్చి ఊరి చివర ఒక కుటీరంలో బస చేసి ఊరి వారికి అందరికీ జాతకాలు చెప్పి డబ్బు వసూలు చేయసాగాడు. ఆయన దినచర్య ఏమంటే, రోజు ఉదయం ఒక గంట సేపు ఊరి వాళ్ళు తమ జాతకాలు తెలుసుకోవడానికి వచ్చినప్పుడు వారి గతం యావత్తు ఉన్నది ఉన్నట్టు చెప్పి తర్వాత భవిష్యత్తు గురించి వారు కోరినది చెప్పేవాడు. ఆయన ఊరికి కొత్తవాడైనా ఊరివారు ఎవరు వచ్చి అడిగినా వారి పేరు ఒక కాగితం మీద రాసుకుని లోపలి గదిలోకి వెళ్ళి కొంతసేపు ఉండి కాగితం మీద వారి పుట్టు పూర్వోత్తరాలు రాసుకుని వచ్చి చదువుతాడు. అందులో ఒక్క పొరపాటు కూడా ఉండదు. తర్వాత స్వాముల వారు భవిష్యత్తు చెబుతాడు. ఊళ్ళో ఎవరి పేరు ఇచ్చినా స్వాముల వారు వారి గతం ఉన్నది ఉన్నట్టు చెప్పటంతో ఊరి వారికి అందరికీ ఆయన మీద అమితమైన గురి కుదిరింది. జనం వేలం వెర్రిగా ఎగబడి స్వాముల వారు జాతకాలకు కేటాయించే గంట కాలంలో తమ జాతకాలు చెప్పించుకునేటందుకు ఆరాటపడ్డారు. ఈ స్వాముల వారి ఎత్తుగడలో ఏదో మోసం ఉన్నదని వినోదుడు అనే యువకుడికి అనుమానం కలిగింది. అతని అనుమానానికి కారణం లేకపోలేదు. స్వాముల వారు జాతకం అడిగిన మనిషి పేరు రాసుకుని లోపలికి పోతాడు. పోయినవాడు కొంతసేపటికి గాని బయటికి రాడు. బయటికి వచ్చినవాడు జాతకుడి పూర్వజీవితం వివరాలు నోటితో చెప్పక కాగితం మీద రాసుకువచ్చి చదువుతాడు. స్వాముల వారు లోపలికి వెళ్ళేటప్పుడు ఒక శిష్యుడు ఆయనతో పాటు తాను కూడా లోపలికి పోతాడు. స్వాముల వారు లోపలికి పోయి వెంటనే రారు గదా, అంతసేపు లోపలేం చేస్తారు అని వినోదుడు రెండో శిష్యుణ్ణి అడిగాడు.
వారు సమాధిలోకి వెళ్ళి జాతకుడి భూత భవిష్యత్తులు తెలుసుకుంటారు అన్నాడు శిష్యుడు. అతనికి ఇంకో సందేహం ఏమంటే, సన్యాసం పుచ్చుకున్నవాడు జాతకాలు చెప్పి డబ్బు ఎందుకు వసూలు చేస్తాడు? ఇంతకన్నా కూడా ముఖ్యమైన విషయం ఏమిటంటే, స్వాముల వారు జరగబోయేది చెబుతున్నాడు కదా, అది నిజం అవుతున్నదా? దాని గురించి ఆరా తీసిన వాడు లేడు. ఈ స్వాముల వారి జాతకం ఏమిటో నేను తేలుస్తాను అనుకున్నాడు వినోదుడు. ఊరు మాటు మణిగినాక అతను స్వాముల వారి కుటీరం సమీపంలో మాటు వేయనారంభించాడు. ఒక రాత్రి స్వాముల వారు తన శిష్యులతో, ఇక ఈ ఊళ్ళో దాదాపు అందరి జాతకాలు చెప్పినట్టే, అందుచేత మీరు తీరిక వేళలో పక్క ఊరిలో భిక్షాటనకు వెళ్ళి అందరి వివరాలు రాసుకురండి, వేషం జాగ్రత్తగా వెయ్యండి, మనం ఆ ఊరు వెళ్ళినప్పుడు మిమ్మల్ని ఎవరూ గుర్తుపట్టరాదు అనటం వినోదుడు విన్నాడు. స్వాముల వారి రహస్యం అనుకున్న దానికన్నా చాలా సులభంగా తెలిసిపోయింది. స్వాముల వారు పోదలుచుకున్న ఊరికి శిష్యులు ముందుగానే వెళ్ళి ఆ ఊరి వాళ్ళ వివరాలన్నీ చిట్టా రాసుకువస్తారు. జాతకం అడిగిన వాడి పేరు రాసుకుని స్వాముల వారు ఒక శిష్యుడితో లోపలికి వెళ్ళి వాడి సహాయంతో జాతకుడి వివరాలు చిట్టా నుంచి ఎత్తి రాసుకుని బయటికి వచ్చి దాన్ని చదివి జాతకుడికి తనలో పూర్తి విశ్వాసం కలిగించుకుని నోటికి వచ్చినట్టు భవిష్యత్తు చెప్పి పంపేస్తాడు. అది అబద్ధమని తేలే లోపల స్వాముల వారు ఊరే దాటిపోవచ్చు. ఈ లోపలే అది అబద్ధమైనా ఆ జాతకుడు స్వాముల వారికి విరుద్ధంగా ఎవరికీ చెప్పి తాను నవ్వుల పాలు కావటానికి సిద్ధపడడు. ఒకవేళ వాడు స్వాముల వారి మాట అబద్ధమని చెప్పినా ఎవ్వరూ నమ్మరు. అవి నోటి మాటలే గనక జాతకం చెప్పించుకున్న వాడికి తప్ప ఎవరికీ జ్ఞాపకం కూడా ఉండవు. కుటీరంలో అందరూ గాఢ నిద్రలో పడిపోయేదాకా వేచి ఉండి వినోదుడు లోపల ప్రవేశించి అంతటా వెతికాడు. అతనికి మాణిక్యపురవాసుల చిట్టా పుస్తకం తేలికగా దొరికింది. ఒక సంచిలో పెట్టుడు గడ్డాలు మీసాలు కూడా దొరికాయి. వినోదుడు వాటిని తీసుకుని బయటికి వచ్చి ఇల్లు చేరాడు. మర్నాడు వినోదుడు స్వాముల వారి వద్దకు పోయి తన జాతకం చెప్పవలసిందని కోరాడు. అతనిలాగే అడిగిన మరి ముగ్గురి పేర్లు కూడా కాగితం మీద రాసుకుని స్వాముల వారు కుటీరం లోపలికి వెళ్ళాడు. ఆయన వెంట లోపలికి వెళ్ళిన శిష్యుడు కొద్ది క్షణాలకే తిరిగి వచ్చి, స్వాముల వారికి అస్వస్థతగా ఉన్నది, మీ జాతకాలు రేపు చెబుతారు అన్నాడు. అయ్యయ్యో పాపం, ఇప్పుడు బాగానే ఉన్నారే, ఇంతలో ఏమైంది, పదండర్రా చూద్దాం అని అందర్నీ కూడగట్టుకుని వినోదుడు కుటీరంలోకి చొరబడ్డాడు. ఒక్కసారిగా లోపలికి వచ్చిన జనసమూహాన్ని చూసి స్వాముల వారు కంగారు పడి, కొద్దిపాటి అస్వస్థత, మీ జాతకాలు రేపు చెబుతాను అన్నాడు. అదేం కుదరదు, ఇప్పుడే చెప్పాలి అన్నాడు వినోదుడు మొండిగా.
స్వాముల వారికి ఆగ్రహం వస్తుందని మిగిలిన వాళ్ళు భయపడ్డారు. గాని స్వాముల వారు ఏమీ చెప్పలేని స్థితిలో ఉన్నట్టు కనబడ్డాడు. నా జాతకం మాట వదిలేయండి, మిగతా ముగ్గురి జాతకాలు నేను చెప్పనా అంటూ వినోదుడు తన పైబట్ట లోపలి నుంచి చిట్టా పుస్తకం తీసి తెరిచాడు. స్వాముల వారికి శిష్యులకు పై ప్రాణాలు పైనే పోయాయి. వినోదుడు పేరు పేరున ఒక్కొక్కరి వివరాలు చదవనారంభించాడు. అందరూ నిర్ఘాంతపోయి వింటున్నారు. వాళ్లకు చిట్టా పుస్తకం రహస్యం అంతుపట్టలేదు. వినోదుడు ఆ పుస్తకం పుట్టు పూర్వోత్తరాలు విశదీకరించాడు. కొంతమంది తమను గురించి ఆ పుస్తకంలో రాసి ఉన్న విషయాలు చదివి చూసుకుని నిజం తెలుసుకున్నారు. తర్వాత వినోదుడు సంచిలో నుంచి పెట్టుడు గడ్డాలు మీసాలు పైకి తీసి స్వాముల వారి శిష్యులకు తగిలించాడు. వెంటనే జనం వాళ్లను పోల్చుకుని, అవును వీళ్లే కొంతకాలం క్రితం మన ఊరికి వచ్చారు, గడ్డాలు లేకపోయేసరికి పోల్చుకోలేకపోయాం అన్నారు. నాలుగు ఉతికేసరికి స్వాముల వారు శిష్యులు నిజం ఒప్పుకున్నారు. తర్వాత గ్రామస్తులు వాళ్లను ఊరి నుంచి తరిమేసి తమ జాతకాల పిచ్చి తమను పిచ్చి వాళ్లను చేసిందని గ్రహించారు. కథ సమాప్తం.